అమ్మ, ఇక karkataka rashi వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
karkataka rashi వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ karkataka rashi వాళ్ళకి ముఖ్యంగా ఈ నడుస్తున్న సమయం ప్రకారం తీసుకున్నట్లయితే హృదయాందోళనకు సంబంధించి అంటే పని ఎంతవరకు చేయగలమా లేదు, ఆత్మవిశ్వాసం అనేది కొంతవరకు తగ్గడం, సంతాన వర్గంతో కలిపి నిర్ణయాలు తీసుకునేటప్పుడు వారి అభివృద్ధి కొరకు మీరు తీసుకునే నిర్ణయాలు, ఇన్వెస్ట్మెంట్ కోసం మీరు తీసుకునే నిర్ణయాల్లో ఏదో తెలియని అభద్రతా భావం కావచ్చు, లేకపోతే ఇన్సెక్యూరిటీ ఫీలింగ్తో పాటుగా కొంత ఘర్షణాత్మకమైన ఆలోచనలు, హృదయాందోళన మొదలైనవి అధికంగా ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు తగిన విధంగా మెడిటేషన్ లాంటివి చేస్తూ మానసిక ప్రశాంతతను పెంచుకుంటూ కూల్గా ఆలోచించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకునే విధంగా ముందుకు వెళ్ళాలి. సంతానానికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయించడం బట్టి మీరు ఆశించిన స్థాయిలో ఫలితాల విషయంలో మీకు కొంత అసంతృప్తి ఎదురయ్యే అవకాశం ఉంది కనుక వీలైనంతవరకు జాగ్రత్తగా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళాలి.
సింహరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
ముఖ్యంగా గృహానికి సంబంధించి, వాహనానికి సంబంధించి అది రిపేర్లకు కావచ్చు, లేకపోతే వా గృహానికి సంబంధించిన నూతన పెట్టుబడుల కొరకు చేసే ప్రయత్నాల్లో కావచ్చు, లేకపోతే తల్లి యొక్క ఆరోగ్యానికి సంబంధించి కావచ్చు, మొత్తానికి గృహం, గృహంలోని వ్యక్తులు, వారి యొక్క అవసరాలు, ప్రశాంతత మొదలైన వాటికి సంబంధించిన ఖర్చులు అనేవి అధిక శాతం సూచించబడుతున్నాయి. కనుక ఖర్చులు పెట్టినా దానికి తగిన విధంగా మీరు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం, అంటే ఏదైనా రిపేర్ లాంటివి రావడం కానీ, లేకపోతే దానికి సంబంధించిన విషయంలో మీకు ఘర్షణ అనేది ఎదురు కాకుండా జాగ్రత్త పడుతూ ముందుకు వెళ్ళాలి. ఏ పని చేసినా కూడా ఘర్షణ అనేది రాకుండా ముందుకు వెళ్ళినట్లయితే సమస్యని అధిగమించగలడానికి అవకాశం అనేది మనకి కనబడుతుంది.
కన్యారాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కన్యారాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ప్రస్తుతం నడుస్తున్న సమయం ప్రకారం ఈ రోజున వీళ్ళకి సాంఘిక సంబంధాల కన్నా కూడా పనులు సాధించడానికి ఎక్కువ ఎఫర్ట్స్ చూపిస్తారు. దాంట్లో మీకు మీ యొక్క ముఖ్యమైన వ్యక్తుల యొక్క సహకారం అనేది లభ్యమవుతుంది. లభ్యమైన ఎక్కువ ఎమోషనల్గా ఆలోచించి కొన్నిసార్లు ఏంటంటే పని కన్నా కూడా ఆలోచనలు ఎక్కువ చేసుకోవడం బట్టి కూడా ఆ పని ముందుకు సాగడంలో కొంత ఆకస్మికమైన ఆటంకాలు ఎదురవుతాయి. కనుక ఏ పని ఉన్నా సరైన ప్లానింగ్తో ముందుకు వెళ్ళడం, దాని వ్యక్తుల సహకారాన్ని చక్కగా తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయడం, అలాగే ఆర్థిక సంబంధమైన విషయాలు ఎదురు చూసిన విషయాల్లో మీ ఎఫర్ట్స్కి సంబంధించి ఒక చక్కటి విషయాన్ని మీరు వినడం మొదలైన వాటికి అవకాశం ఉన్న రోజుగా మనం ఈ రోజున భావించవచ్చు.